నమస్కారం అమ్మమ్మ.
నమస్కారం.
ఎన్ని పైసలు ఉన్నాయి అమ్మమ్మ మీ దగ్గర? మస్తు బంగారం వేసుకున్నావు, రెండు వేసుకున్నావు.
పైసలు ఏడున్నాయి నా దగ్గర? పైసలు లేమని నేనే అప్పుడు చేసుకున్నా వెనక.
పైసలు లేదే బంగారం వేసుకున్నావా? ఇంకట్లా తాతయ్య చేపించిందా? నువ్వే కష్టపడి చేపించుకున్నావా?
నేనే కష్టపడి చేయించుకున్నా. ఎవరు లేరు, నా కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎవ్వరు లేరు.
ఎవరు లేరా?
ఆ ముండ కొడుకు విడిచిపెడితే ఇన్నే ఉంటాను, కూలినాలు చేసుకొని బతుకుతా.
పిల్లలు ఎవరు లేరు.
పిల్లలు లేరు, ఎవరు లేరు.
ఎవరు చూసుకుంటున్నారు అమ్మమ్మ ఇప్పుడు మళ్ళా?
ఇక ఈడ అవగారింటికాడనే ఉంటానమ్మా అన్నతోటి.
ఇప్పుడు ఏం చేస్తారు? పొలం పనులకు అలాంటి దాంట్లోకి పోతారా మరి? ఊరు కదా, చేతనైతే లేరు.
చేతనైతే లేదు ఇప్పుడు, చేతనైతే లేదు.
తిండి ఎవరు పెడుతున్నారు మళ్ళీ మీకు?
ఇన్ని రోజులు పోత పోయినాం కానీ ఇంకా ఇవే పైసలు, కేసీఆర్ ఇచ్చిన పైసలే చదువుకొని తింటాను.
కేసీఆర్ ఇచ్చే పైసలతో ఉంటున్నారు. ఎన్ని వస్తున్నాయి అమ్మమ్మ?
2000, 2016.
2016. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ పిల్లలు లేరు అంటున్నారు, ఎవరు చూసుకోని అంటున్నారు?
ఎవరు చూసుకుంటారు ఇప్పుడు సతి ఇప్పుడు రెక్కాడుతుంది బుక్కాడుతుంది, ఇక ఎవరు చూసుకుంటారు ఇక ముందట వచ్చి.
ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు మళ్ళీ?
ఈయనే కేసీఆర్ గెలవాలి.
కేసీఆర్ గెలవాలా? ఎందుకమ్మమ్మ?
ఈయనే మంచోడు, మాకు పెద్ద కొడుకు వాళ్ళు ఇస్తాడు పైసలు.
పెద్ద కొడుకు అనుకుంటున్నారు. మరి కళ్ళలో నీళ్ళు ఎందుకు తిరుగుతున్నాయి అమ్మమ్మ?
పిల్లలు లేరా అని.
ఇప్పుడు కొడుకు, ఇప్పుడే మీరే అన్నారు కదా కొడుకు ఉండు నాకు కేసీఆర్ అని అంటున్నారు కదా, పెద్ద దుక్కు అన్నట్టు.
ఎంత లేకున్నా రాదా?
చెప్పమ్మమ్మ. ఇప్పుడు మీరు కొడుకులు లేరని అంటున్నారు కదా.
పైసలు నాకు లేకున్నా ఆయనే పెద్ద కొడుకు అని.